హాయ్ హలో నమస్తే, welcome back my channel Lucky Vlogs and Craft అండి. ఈరోజు మనం చేసుకుందాం బూందీ లడ్డు అండి. అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చలో, మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ అండి ఇది. మనం టూ కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకుంటున్నామండి. దాన్ని జల్లించుకుని ఉండలు అనేవి లేకుండా మెత్తగా జల్లించి పెట్టుకోవాలండి. దీంట్లోనే వంట సోడా అలాగే పసుపు వేసుకుని తగిన వాటర్ కలుపుకుని రిబ్బన్ కన్సిస్టెన్సీ అండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా చేసుకోవాలండి. దీన్ని మన ఎల్లో ఫుడ్ కలర్ అనేది వాడకుండా పసుపు అనేది వాడుకోవడం వల్ల కలర్ అనేది చాలా బాగా వస్తుందండి. మనం బూందీ గరిటె లేకున్నా పర్లేదండి, ఇంట్లో ఉన్న బెజ్జాల గరిటె బెజ్జాల గిన్నెలు ఉంటాయి కదండి మనకి, వాటిలో కూడా వేసి బూందీ అనేది మనం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ వేసుకుంటే బూందీ పడే విధానం అనేది చాలా ఫ్రీగా మూవ్ అవుతుందండి. ఇలా ఆయిల్లో బూందీ అనేది వేయించేసుకోవాలండి. బూందీ అనేది ఎక్కువ వేయించే అవసరం లేదు, only just two three minutes వేయించుకుంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనం తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ఇలా వన్ బై వన్ మనం మొత్తం కంప్లీట్ అయ్యేలా వేసేసుకోవచ్చండి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా జస్ట్ ప్రెస్ అయితే సరిపోతుందండి, ఓవర్గా వేయించాల్సిన.
మొత్తం బూందీ మిశ్రమం మొత్తం ప్లేట్లో తీసుకోవాలండి. ప్లేట్లో చేసుకున్న దాంట్లో కొద్దిగా బూందీని మిక్సీలో వేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. బరగ్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏంటంటే బూందీ లడ్డు చేసినప్పుడు బైండింగ్ అనేది బాగుంటుందండి. అలాగే మనం టూ కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను నేను, దానికి సరిపడగా అంటే టూ కప్స్ ఆఫ్ పంచదార, అలాగే టూ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుని మనం పాకం అనేది పట్టుకుందామండి. ఈ పాకం అనేది తీగ పాకం రావాలండి. మనం ఇందులో యాలకుల పొడి యాడ్ చేసుకుందామండి. చిన్న టిప్ అండి, యాలకుల పొడి కొద్దిగా యాలకులు వేసినప్పుడు మనకు పొడి అవ్వదు కదండి. అలాంటప్పుడు పంచదార యాడ్ చేసుకుంటే మనకు పొడి అనేది ఈజీగా అయిద్దండి. ఇది చూపి చూపిస్తున్న విధంగా తీగపాకం అనేది రావాలండి. తీగపాకం వచ్చినప్పుడు బూందీ మిశ్రమాన్ని ఈ పాకంలో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే ఈ పాకం అనేది బూందీ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా కలుపుతున్నప్పుడు స్టవ్ అనేది సిమ్లో ఉంచుకోండి. సిమ్లో ఉంచుకుని కలుపుతూ ఉండండి. ఇప్పుడు చూడండి, బూందీ మిశ్రమాన్ని కూడా వేసి దీన్ని కలుపుతూ ఉండాలండి. ఓ five minute four four five minutes ఉంచితే
ఈ పాకం మొత్తం బూందీకి పట్టే విధంగా ఫోర్ ఫైవ్ మినిట్స్ కలుపుకుందామండి. ఈ బూందీ పాకం అంతా అబ్జర్వ్ చేస్తే లడ్డు అనేది చాలా స్మూత్గా వస్తుందండి. మనకు బైండింగ్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఉండ చుట్టుకునేటప్పుడు చాలా స్మూత్గా వచ్చిందండి లడ్డు అనేది ఇలా పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు మనం ఒక స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో ఒక వన్ స్పూన్ ఆఫ్ నెయ్యి, కావాల్సినన్ని జీడిపప్పులు వేసి వేయించుకుందామండి. ఇవి జీడిపప్పులు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మన జీడిపప్పుల్ని ఈ లడ్డు మిశ్రమంలో వేసి కలుపుకోవాలండి. ఈ మొత్తం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. బాగా చల్లారిపోయింది లడ్డు రావట్లేదు అన్నప్పుడు కొన్ని వాటర్ పోసుకుని, వాటర్ కొద్దిగా అండి పోసుకుంటా మెత్తగా చుట్టుకున్నా కూడా మనకు లడ్డు అనేది వచ్చి.
నీట్గా చేసుకుంటే లడ్డు అనేది రెడీ అయిపోతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you all.